మీ అందరికీ తెలుసు, kolkataలో ఒక లేడీ డాక్టర్ని మానభంగం చేసి చంపేశారు. కానీ సోషల్ మీడియా దాన్ని ఒక కోటి కోట్ల సార్లు మానభంగం చేసినట్టుగా చూపించింది. ఇది అందరూ వినాల్సిన విషయం, అందరూ చూడాల్సిన వీడియో. తన పేరు బయట పెట్టడం అవసరమా? తన ఫోటో ఓట ఓపెన్గా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టి వీడియోస్ చేసి అవసరమా? ప్రైవేట్ పార్ట్లో ఎంతెంత రక్తం వచ్చింది అవసరమా? దానివల్ల సమాజ సమాజానికి ఏం ఉపయోగం? ఇంకో నీచమైన పని ఏంటంటే ఆమె క్యాస్ట్ గురించి గూగుల్లో సెర్చ్ చేయటం. ఇంకా అద్భుతమైన విషయం ఇది. ఏం సాధిద్దామని? ఈ అమ్మాయికి జస్టిస్ జరుగుతుందా అంటే జరగదు. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ గారి బంధువుల్లో ఒకడున్నాడు. వాడు, ఆ కాలేజ్ ప్రిన్సిపాల్, ఇంకో ఇద్దరు డాక్టర్సు, సీనియర్ డాక్టర్సు, ఆ రాయిగాడు, వీళ్ళందరూ ఉన్నారు. అది పోలీస్ కేసు పెడితే బయటకు వస్తుంది, బయటకు వస్తే మమతా బెనర్జీ పరువు పోతుంది. అందుకే బయటికి రానివ్వలేదు. ఆ తల్లిదండ్రులు వస్తే కూడా మూడు గంటల వరకు ఆమె డెడ్ బాడీని చూపించలేదు. ఇదన్నీ పక్కన పెడితే అందరం మనం ఎంత అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నాం. జస్టిస్ కావాలంటే ఎలా అడగాలి? రోడ్డు మీదకి వచ్చి గవర్నమెంట్ని ప్రశ్నించాలి. కానీ మనం ఎలా ప్రశ్నిస్తున్నాం? ఫోటో తీ, ఫేస్బుక్లో పెట్టు, ఆర్ఐపి పెట్టేసి ఫోటో తీ, ఆమె వయసు, కాళ్ళు ఎలా ఎడంగా చాపారు, ఎంతమంది మానభంగం చేశారు, ఎంత రక్తం వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ ఇంట్రెస్ట్గా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో పెట్టడం. ఇది మనం చేసే సమాజ సేవ. ఇది మనకు వచ్చిన ఫ్రీడమ్, భారతదేశానికి వచ్చిన ఫ్రీడమ్ ఇది. మనం నేర్చుకున్న సభ్యతా సంస్కారం కూడా ఇదే. సిగ్గుచేటు ఇది.